రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో రైతు భరోసా పడే తేదీలు మూడు నుండి ఐదు ఎకరాలకు పడే తేదీ, ఐదు నుండి పది ఎకరాలకు పడే తేదీ, పది నుండి పదిహేను ఎకరాలకు పడే తేదీ, పదిహేను ఎకరాలకు పడే తేదీ, మూడు ఎకరాల వరకు పూర్తి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నవారు వీడియోని పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. మీరు లైక్ చేయడం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు కోట్ల యాభై లక్షల మంది రైతన్నలకు వీడియో అనేది చేరడం అనేది జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి. తద్వారా దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ మీకు ఉన్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీ ముందుకు తీసుకొని వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ మార్పులను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరికి కూడా ప్రజా సంక్షేమ పథకంలో నిమగ్నమయ్యే అవకాశం, ఆవశ్యకత ఉంటుంది. ఇక వివరాల్లోకి అయితే ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం. ఈ రైతు బంధు ప్లేస్లో ప్రభుత్వం రెండు పథకాలను తీసుకొని వచ్చిన సంగతి తెలిసిందే. ఒకటి రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా. రైతు బంధు కింద ఖరీఫ్ కాలానికి రబీ కాలానికి ఐదు వేల రూపాయల చొప్పున ఐదు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి పదివేల రూపాయలు అందించే మహోన్నతమైన కార్యక్రమమే రైతు భరోసా. దీని ప్లేస్లో ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతు భరోసా, ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మొత్తం సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తాన్న రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి పన్నెండు వేలకు కుదించిన సంగతి తెలిసిందే. ఇది ఇలా ఉండగా రైతు బంధు ఆత్మీయ భరోసా కింద ఆరు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు రాష్ట్రంలో ఉన్న కూలీలందరికీ కూడా పన్నెండు వేల రూపాయలు అందిస్తామని పేర్కొనడం జరిగింది. ఈ పథకం ప్రారంభమై దాదాపు పది రోజులు గడుస్తున్నా పదిహేను రోజులు గడుస్తున్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక నిరసనలు అయితే రావడం అయితే జరుగుతుంది. జనవరి ఇరవై ఆరవ తేదీన నాలుగు పథకాలు రైతు భరోసా, రైతు బంధు ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లులు, అదేవిధంగా రేషన్ కార్డుల పంపిణీ. రేషన్ కార్డుల పంపిణీ పైన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పెండింగ్లో పెట్టింది. ఎన్నికలైన తర్వాత కొత్త రేషన్ కార్డుల అమలు జరుగుతుందని అని వస్తున్న వార్తలపైన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఖండించడం జరిగింది. మీ సేవ ద్వారా ప్రతి ఒక్కరూ అప్లై చేసుకొని రేషన్ కార్డులు పొందవచ్చు. రేషన్ కార్డులపైన ఎలాంటి పరిమితి విధించలేదని క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. రాష్ట్రంలో ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లులు మొదటి విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై రెండు వేల ఇళ్లకు అప్రూవల్ ఇచ్చిన సంగతి తెలిసింది. మొదటి విడత కింద ప్రతి ఒక్కరికి అర్హులందరికీ లక్ష రూపాయలు బ్యాంకుల్లో జమ చేస్తారని తెలుస్తుంది. తద్వారా ఇంటి పిల్లర్లు లేసిన తర్వాత మరొక లక్ష రూపాయలు, ఈ విధంగా నాలుగు విడతలుగా ఐదు లక్షల రూపాయలు అందించే మహోన్నతమైన ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన కీలక అప్డేట్ అనేది రావడం జరిగింది. సంవత్సరానికి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున ఐదు సంవత్సరాల్లో ఇరవై ఒకటి పాయింట్ అరవై నాలుగు లక్షల ఇళ్ల కల్పించడమే మన ఇందిరమ్మ ఇళ్ల ధ్యేయమని ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. దీనికోసం ఏడు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్ల బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టింది ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సాంవత్సరిక బడ్జెట్లో. ఇదంతా బాగానే ఉంది. మరి రైతు బంధు, రైతు భరోసా కోసం వేచి చూస్తున్న యావత్ తెలంగాణ ప్రజలకు నిరాశ మిగిలిందని చెప్పుకోవచ్చు. జనవరి ఇరవై ఆరవ తేదీ ప్రారంభించిన పథకం ముప్పై రెండు జిల్లాలలో ముప్పై రెండు గ్రామాలను ఎంపిక చేసుకొని ఐదు వందల అరవై ఏడు కోట్ల నిధులను విడుదల చేసి కేవలం ఒక ఎకరానికి మాత్రమే డబ్బుల పంపిణీ కార్యక్రమం చేసింది ప్రభుత్వం.
మరి ఇప్పటికీ కేవలం రెండు సార్లు డబ్బులు విడుదలైనట్టు తెలుస్తుంది. ఐదు వందల అరవై మూడు కోట్లు ఐదు వందల అరవై మూడు కోట్లు దాదాపు వెయ్యి ఇరవై ఆరు కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసి రెండు ఎకరాల వరకు పూర్తి చేసిందనే ఊహాగానాలు రావడం అయితే జరుగుతుంది. అయితే వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మిత్రులు మీ ఊరు, మీ పేరు, మీ జిల్లా, రెండు ఎకరాల వరకు ఎవరికైతే భూమి ఉందో మీకు రెండు ఎకరాల వరకు రైతు భరోసా డబ్బులు పడ్డాయా, పడితే ఎంతవరకు పడ్డాయి, ఇంకా ఎంత పెండింగ్లో ఉన్నాయని కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. అదేవిధంగా ఈ వీడియోలో మూడు నుంచి ఐదు ఎకరాలకు పడే తేదీ ఈ ఫిబ్రవరి మాసంలోనే మ్యాక్సిమం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు మూడు నుంచి ఐదు ఎకరాల వరకు రాష్ట్ర వ్యాప్తంగా డబ్బుల పంపిణీ కార్యక్రమం పూర్తి చేసే అవకాశం ఉంది. వచ్చే నెలలో గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి కావున ఈ దీని వరకు మూడు నుంచి ఐదు ఎకరాల వరకు ప్రభుత్వం పడేసే ప్రభుత్వం వేసే ఆలోచనలో అయితే కనిపిస్తుంది. ఐదు నుంచి పది ఎకరాలకు పడే తేదీ మాత్రం ఈ మార్చిలో పడే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. మార్చి చివరికల్లా ఐదు నుంచి పది ఎకరాల వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు బంధు డబ్బులు పడబోతున్నాయి. పది నుంచి పదిహేను ఎకరాల వారికి ఏప్రిల్ నెలలో పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. పదిహేను ఎకరాల వారికి మే లేదా జూన్, అనగా మే జూన్ మళ్ళీ ఖరీఫ్ కాలం వచ్చే వరకు ప్రతి ఒక్కరికి ఈ రబీకి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం పూర్తి కాబోతున్నట్లు తెలుస్తుంది. మరి రబీకి సంబంధించిన డబ్బులు పూర్తి పూర్తయిన తర్వాత వెను వెంటనే ఖరీఫ్కి సంబంధించి మళ్ళీ ఆరు వేల రూపాయలు ప్రభుత్వం ఎకరానికి జమ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ ఫిబ్రవరి నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్ల డబ్బుల పంపిణీ కార్యక్రమం ఇరవై నుంచి ఇరవై ఐదవ తేదీన మధ్యన పోస్ట్ ఆఫీస్లో డబ్బుల పంపిణీ కార్యక్రమం ఉండబోతున్నట్లు తెలుస్తుంది. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఇది ఒక శుభ పరిణా శుభ పరిణామంగానే చెప్పుకోవచ్చు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ముఖ్య సూచికగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ ఊరు, మీ పేరు, మీ జిల్లా, మీకు ఎన్ని ఎకరాల వరకు భూమి ఉంది, ఎన్ని ఎకరాల వరకు పడింది, ఎన్ని ఎకరాల వరకు పడలేదో కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. ఒకవేళ మీరు నిజామాబాద్ జిల్లా వాసి అయి మీకు ఐదు ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు పడితే ఓకే ఫలానా జిల్లాలో పడ్డాయని ప్రజలకు ఒక అవగాహన రావడం అనేది జరుగుతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.